సార్, యాక్చువల్లీ కళ్యాణ్ గారు వెరీ గ్రేట్ పర్సనాలిటీ. సో అలాంటి వ్యక్తి మిమ్మల్ని ఎందుకు చూస్ చేస్తున్నారు? చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు, తెలియకపోవచ్చు కూడా. లైక్ మీకు ఒకటి కాదు, రెండు కాదు, చాలా పోస్టింగ్స్ ఉన్నాయి జనసేన తరఫు నుంచి.
అంటే I don't think ఆయన ఆ డిసిషన్ మూమెంటరీగా తీసుకున్నారని నేను అనుకోవట్లేదు. ఎక్కడో కొంచెం మా పేరెంట్స్ గురించి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ గురించి ఖచ్చితంగా వాళ్ళు ఏంటి అని తెలుసు. తర్వాత నా గురించి కూడా ఆయన నాకున్న బ్యాక్గ్రౌండ్, నేను పెరిగిన విధానం, కాలేజీలో చేసిన పోరాటాలు కానీ, ఆ తర్వాత నా వ్యక్తిగత జీవితంలో నేను ఎట్లయితే ప్రిన్సిపల్గా నా లైఫ్లో ఏమైందండి, నాది ఏదైతే ఒక పాలిటిక్స్, నేను ఆ పాలిటిక్స్లో నేను కంప్లీట్గా పోకపోయినా నా వ్యక్తిగత జీవితంలో మాత్రం నేను ప్రాక్టీస్ చేశాను. అంటే ఎక్కడ కూడా మనం ఒక అన్యాయం కానీ ఒక మోసం కానీ, అన్యాయాన్ని ఎదిరిస్తూనే వచ్చాం ఎక్కడ ఛాన్స్ ఇచ్చినా. లేదు మన లైఫ్లో ప్రిన్సిపల్స్ కానీ ఇంటెగ్రిటీ కానీ వదులుకోకుండా ఇవాళ whatever name Janasena party has given me huge profile, but దాని ముందర కూడా నాకంటూ ఒక ఏదైతే ప్రొఫైల్ ఉండిందో అది మేము గడిపిన ఏదైతే విలువలతో కూడిన జీవితం గడిపాం, అది ఆయనకి నచ్చి ఉండొచ్చు.